కాకినాడ రూరల్ మండలం వాకలపూడి ఎఫ్సిఐ కొలాని శ్రీనివాస్ నగర్కి చెందినటువంటి కొల్లుబోయిన శ్రీనివాస్ నాయకత్వంలో గ్రామ అధ్యక్షులు గంటా ప్రసాద్, మండల కార్యదర్శి గేదెల చిన్నారావు ఆధ్వర్యంలో సుమారు 25 మంది స్థానికులు, మహిళలు జనసేన పార్టీలోనూ చేరారు. కాకినాడ గుడారిగుంట జనసేన పార్టీ రాష్ట్ర పిఏసీ సభ్యులు, కాకినాడ రూరల్ ఇన్ఛార్జ్ పంతం నానాజీ క్యాంపు కార్యాలయంలో వీరందరికీ నానాజీ పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా నానాజీ మాట్లాడుతూ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆశయాలకు, సిద్ధాంతాలకు ఆకర్షితులై యువత, మహిళలు జనసేన పార్టీలో చేరుతున్నారని, పార్టీలో చేరిన వారికి పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, జనసేన కుటుంబంలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి పార్టీ పూర్తి స్థాయిలో అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రూరల్ మండల అధ్యక్షులు కరెడ్ల గోవింద్, నాయకులు శ్రీరంగు శ్రీనివాస్, దాసరి శివ, సోదే ముసలయ్య, జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈ నిమిషం నుంచి వేళ మీరు జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా వీళ్ళందరూ కూడా జనసేన పార్టీ కుటుంబ సభ్యులు. కుటుంబ సభ్యుడికి ఏ కష్టం వస్తే ఎలా నిలబెడతాం, అట్లాగే మీకు ఎవరికైనా ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఏం వచ్చినా సరే ఈ జనసేన పార్టీ మీ వెనకాల ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఈవేళ ఎస్ఐ కాలనీలో జాయిన్ అయిన వాళ్ళందరినీ కూడా పార్టీలోకి welcome చేస్తా ఉన్నాం. ఈ రోజు నుంచి మీరు అందరూ మా కుటుంబ సభ్యులని సగౌరవంగా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
పంతం నానాజీ గారికి నా నమస్కారాలండి. నేను హౌస్ వైఫ్ని, ఎప్పుడు బయటికి రాలేదు. కేవలం జనసేన నెగ్గాలని ఒక లక్ష్యంతో ఇదే మొదటిసారి నేను బయటికి రావటం. అందుకని మీరు అందరితో పాటు నేను కూడా ఎంతో కృషి చేయాలనుకుంటున్నాను. మీ అందరితో పాటు నేను కూడా ఉంటానని చెప్పడానికి అంతే.
Okay sir, ready sir.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీ రూరల్ మండలం అయినటువంటి వాకలపూడి ఎఫ్సిఐ కాలనీ నుంచి సుమారు 25 మంది జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు మీకు చాలాసార్లు చెప్పాను నేను. సిద్ధాంతాలు అనేక మంది చెప్తారు, కానీ సిద్ధాంతాలు అమలు చేసి చాలా తక్కువ మంది ఉంటారు. అందులో పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన యొక్క అమలు చేసే విధానం చూసి సుమారు 25 మంది మహిళలతో సహా కలిపి ఇవాళ జనసేన పార్టీలో జాయిన్ అయిపోతూ ఉన్నారు. ఆయనతో పాటు ముందు ముందు అడుగులు అడుగు వేయబోతూ ఉన్నారు. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలనేటువంటి గొప్ప సంకల్పంతో వీరందరూ కూడా జాయిన్ అవుతున్నారు. సాధారణంగా ఏదైనా పార్టీలో జాయిన్ అవుతుంటే కార్యకర్తలు జాయిన్ అయ్యారట. మా దాంట్లో రెండు పదాలు వాడతాం. ఒక పదం జన సైనికులు అంటాం. ఎందుకంటే సైనికుల్లాగా ఒక నీతివంతంగా పద్ధతిగా క్రమశిక్షణతోటి ముందుకెళ్తా ఉంది పార్టీ. నిజంగా మేము క్రమశిక్షణతో లేకపోతే మాకున్నటువంటి ఈ యువ బలానికి ఈ రాష్ట్రంలో అనేక ఈ ప్రభుత్వ విధానానికి అనేక రకమైనటువంటి హింసాకాండలు విభత్సాలు జరుగును. మా వాళ్ళంతా చాలా క్రమశిక్షణతో ఎప్పుడూ కూడా ఎన్ని బాధలు పెట్టినా సరే చట్టం చూసుకుంటుంది, పవన్ కళ్యాణ్ గారు కాపాడతారు. ముందు ముందు ఎదురుకెళ్ళిన తర్వాత ఈ ప్రభుత్వాన్ని గద్దించామన్న ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నారు. అట్లాగా ఇంకా రెండోది, జనసేన పార్టీలో జాయిన్ అయితే మా కుటుంబంలో ఒక కొత్త సభ్యుడు.